ఓకే, హాయ్ అండి, నా పేరు నాగేంద్ర. నేను రైతులకు ఉపయోగపడే అప్సైట్ గురించి ఈరోజు మీతో మాట్లాడుతున్నా. ఈ అప్సైట్ అనేది భూమి లోపల తేమ శాతాన్ని ఏ విధంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుతుంది అనేది మీకు చూపిస్తాను ఒక డెమో రూపంలో. ఇవి వచ్చేసి రెండు అట్ట ముక్కలు అనమాట. ఈ రెండు అట్ట ముక్కలలో నేను భూమి మీద అయితే చూపించలేను కాబట్టి రెండు అట్ట ముక్కల ద్వారా చూపిస్తాను. భూమి లోపల ఎంత తేమ శాతం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుతుంది అనేది అప్సైటీని వాడుకోవడం వల్ల. ఒక అట్ట ముక్క పైన నేను అప్సైటీని కలుపుతున్నా. ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది. ఇందులో కూడా వాటర్ వేస్తున్నాను, కాకపోతే ఎక్కువ దూరం స్ప్రెడ్ అవ్వట్లేదు. ఇది కొద్దిసేపు ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత చూద్దాం ఇది ఎంతవరకు నీటి తేమ శాతాన్ని అట్ట అనేది పీలుస్తుంది అనేది. అదేవిధంగా కొన్ని పురుగు మందులు తెస్తుంటాం, కొన్ని పొడి మందులు తెస్తుంటాము. ఫర్టిలైజర్ని కూడా భూమి లోపల ఏ విధంగా కరిగిస్తుంది అనేది మీకు ఇప్పుడు ఒక డెమో ద్వారా చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యూర్ సల్ఫర్ అనమాట. సల్ఫర్ అనేది గంధకంగా ఉపయోగిస్తారన్నమాట ఫర్టిలైజర్ మందు లోపల. ఈ సల్ఫర్ లేనిది భూమి మందులు అనేది తయారు కావదన్నమాట. కలుపుతున్నాం కదా, కరగడం లేదనమాట. ఎందుకంటే ఇది సల్ఫర్ అనేది గంధకం అనమాట. వాటర్లో కానీ భూమి లోపల కరగకుండా సాయిల్ అనేది గట్టిబారిపోతుంది. దీని అప్సైటీని ఉపయోగించుకోవడం వల్ల ఎట్లా కరిగిపోతుంది. మనం కలపక మొదలే ఆటోమేటిక్గా వాటర్ లోపల కరిగిపోతుంది. ఈ విధంగా కూడా ఫర్టిలైజర్ని భూమి లోపల కరిగించి మొక్కకి తొందరగా అందిస్తుంది అనమాట. అదేవిధంగా స్ప్రే మందుల్లో వాడినప్పుడు మొక్కలకి ఏ విధంగా అందుతుంది అనేది ఒక చూద్దాం. ఒక ఆకును అనేది నీటి భాగంలో మొత్తానికి ముంచుతున్నాను, అయినా కూడా అందడం లేదు. మనకు స్ప్రే చేసినప్పుడు ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా ఉన్నప్పుడు ఆకులపైన చిన్న చిన్న బిందులాగా పడి గాలి వచ్చిందనుకో రాలిపోతుంది అనమాట. ఇలా కాకుండా అప్సైటీని కలుపుకోవడం వల్ల ఏ విధంగా మొక్కల పైన పరుచుకపోతుంది. ఇంకొక ఆకు తీసుకొని చూద్దాం.
ఈ విధంగా అనేది మొక్కల పైన స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఈ విధంగా పరచుకపోతే మనం కొట్టే స్ప్రే మందులు ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు రోగాన్ని తొందరగా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇగో ఈ విధంగా భూమి లోపలికి అనేది ఎక్కువ తేమ శాతం ఉంటుంది అనమాట. ఇది అట్ట అడుగు యొక్క భాగం కూడా పూర్తిగా ఈ విధంగా తడిచిపోతుంది అనమాట. ఇది అలాగే ఉందన్నమాట. ఈ విధంగా భూమి లోపల ఎక్కువ రోజులు తేమ శాతాన్ని నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ఇట్లా ఉంటే మొక్క అనేది ఎక్కువ రోజులు పచ్చదనంగా ఉంటుంది. దీనికి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ కింది నెంబర్లకి కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. Thank you.